అబద్ధాల కాపరి. సుందరగిరి అనే పచ్చని కొండల మధ్య ఒదిగి ఉన్న ఒక చిన్న పల్లెటూరులో రమణ అనే బాలుడు ఉండేవాడు. ఊరు ప్రజలందరి గొర్రెలను సమీపంలోని పచ్చిక బయళ్లకు తీసుకువెళ్లి మేపి సాయంత్రానికి సురక్షితంగా తిరిగి తీసుకురావడం అతని దినచర్య. ప్రతిరోజు ఉదయాన్నే గొర్రెల మందను తోలుకుని కొండ మీద ఉన్న విశాలమైన పచ్చిక బయళ్లకు వెళ్ళేవాడు. గొర్రెలు నెమ్మదిగా గడ్డి మేస్తుంటే రమణ ఒక పెద్ద రాతి మీద కూర్చుని తన చేతిలోని వేణువును ఊదుకుంటూ మేఘాల కదలికలను గమనిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆ ఒంటరితనం అతనికి చాలా విసుగు తెప్పించింది. ప్రతిరోజు అదే పని, అదే ప్రదేశం, మాట్లాడడానికి ఎవరూ లేరు, ఆడుకోవడానికి స్నేహితులు లేరు. ఛీ, ఈ జీవితం ఎంత బోరింగ్గా ఉంది అనుకున్నాడు. ఒకరోజు గొర్రెలు ప్రశాంతంగా గడ్డి మేస్తుండగా అతనికి ఒక తుంటరి ఆలోచన వచ్చింది. ఈ ఊరు వాళ్ళందరినీ ఒకసారి ఆట పట్టిస్తే ఎంత సరదాగా ఉంటుంది అనుకున్నాడు. వెంటనే ఊపిరి బిగబట్టి తన గొంతు చించుకుని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. తోడేలు వచ్చింది, తోడేలు వచ్చింది, అయ్యో కాపాడండి, నా గొర్రెలను తినేస్తుంది. రమణ ఆర్తనాదం విన్న వెంటనే పొలాల్లో పని చేసుకుంటున్న గ్రామస్తులు ఉలిక్కిపడి తమ పనులను ఉన్నపళంగా వదిలేశారు. చేతికి దొరికిన కర్రలు, గొడ్డళ్ళు, రాళ్లు పట్టుకుని కొండపైకి పరుగు పరుగున వచ్చారు. కానీ అక్కడికి వచ్చి చూస్తే తోడేలు లేదు, ఏమీ లేదు. రమణ ఒక చెట్టు కింద కూర్చుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెత్తుకొచ్చిన వాళ్ళని చూసి పగలబడి నవ్వుతున్నాడు. గ్రామస్తులకు అతనిపై చాలా కోపం వచ్చింది. ఒక రైతు, ఏంట్రా ఈ పనులు, అనవసరంగా మమ్మల్ని భయపెట్టావు, మా పనులు పాడు చేశావు, ఇలాంటి తప్పుడు పనులు చేయకు అని మందలించి కోపంగా వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత రమణకు మళ్లీ విసుగు పుట్టింది. ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుని నవ్వుకున్నాడు. మరోసారి వాళ్ళను ఆట పట్టిస్తే పోలా అనుకున్నాడు. అదే తమాషాను పునరావృతం చేయాలనుకున్నాడు. మళ్లీ గట్టిగా కేకలు పెట్టాడు. తోడేలు, తోడేలు, ఈసారి నిజంగానే వచ్చింది, దయచేసి రండి, కాపాడండి అని గట్టిగా అరిచాడు. ఈసారి కూడా గ్రామస్తులు గతసారి అబద్ధం చెప్పిన బాలుడికి నిజంగానే ఆపద వచ్చిందేమో అని ఆందోళనతో పరిగెత్తుకొచ్చారు. కానీ మళ్ళీ అదే దృశ్యం. రమణ నవ్వుతూ కనిపించాడు. ఈసారి గ్రామస్తుల సహనం నశించింది. ఊరి పెద్ద అయిన శంకరయ్య ముందుకు వచ్చి, చూడు రమణ, నీ అబద్ధాల వల్ల మాకు నీపై నమ్మకం పోయింది. ఇంకోసారి నువ్వు నిజంగా ఆపదలో ఉన్నా నిన్ను ఎవరూ నమ్మరు. ఇకపై మేము నీ కేకలు విని రాము అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయారు. రమణ అప్పుడు కూడా వారి మాటలను చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఒకరోజు సాయంత్రం సూర్యుడు కొండల చాటున వెళ్తున్న సమయంలో వాతావరణం నిశ్శబ్దంగా మారింది. అకస్మాత్తుగా పొదల చాటు నుండి నిజంగానే ఒక భయంకరమైన ఆకలితో ఉన్న తోడేలు గొర్రెల మందపై దాడి చేసింది. దాని పదునైన కోరలు, ఎర్రని కళ్ళు చూసి రమణ గుండె ఆగినంత పనైంది. భయంతో వణికిపోతూ తన సర్వశక్తిని కూడదీసుకుని అరవడం మొదలుపెట్టాడు. కాపాడండి, దయచేసి రండి, నిజంగా తోడేలు వచ్చింది, నా గొర్రెలను చంపేస్తుంది అని బిగ్గరగా అరిచాడు. గ్రామంలోని ప్రజలకు అతని కేకలు స్పష్టంగా వినిపించాయి. కానీ ఆ అబద్ధాల రమణ నాటకాలు ఆడుతున్నాడు, మనల్ని మళ్లీ మూర్ఖుల్ని మూర్ఖుల్ని చేద్దామనుకుంటున్నాడు అనుకుని ఎవరూ పట్టించుకోలేదు. తమ పనుల్లో వారు నిమగ్నమైపోయారు. రమణ ఎంత ఏడ్చినా ఎంత మొత్తుకున్నా ఒక్కరు కూడా సహాయం చేయడానికి రాలేదు. కళ్ల ముందు ఆ తోడేలు కొన్ని గొర్రెలను చంపి మరికొన్నిటిని గాయపరిచి అడవిలోకి ఈడ్చుకు వెళ్ళింది. చివరికి చీకటి పడ్డాక తోడేలు వెళ్లిపోయిన తర్వాత రమణ చనిపోయిన గొర్రెల మధ్య ఒంటరిగా కూలబడ్డాడు. మిగిలిన కొద్ది గొర్రెలతో కన్నీళ్లతో ఏడుస్తూ గ్రామానికి తిరిగి వచ్చాడు. తన చిన్న సరదా కోసం ఆడిన నాటకం ఎంత ఘోరానికి దారితీసిందో గ్రహించి పశ్చాత్తాపడ్డాడు. తన తప్పుడు ప్రవర్తన వల్ల గ్రామస్తుల నమ్మకాన్ని ఎలా కోల్పోయాడో, ఆ నమ్మకం లేకపోవడం వల్ల అమాయక జీవాలు ఎలా బలైపోయాయో అతనికి ఆ రోజు గుండెలకు హత్తుకునేలా అర్థమైంది. నీతి: ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, నమ్మకం అనేది మానవ సంబంధాలకు పునాది. ఒకసారి నమ్మకాన్ని కోల్పోతే దాన్ని తిరిగి సంపాదించడం చాలా కష్టం. కొన్నిసార్లు అసాధ్యం కూడా. అబద్ధాలు చెప్పడం తాత్కాలికంగా సరదాగా అనిపించవచ్చు, కానీ దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. మనం నిజం చెప్పినప్పుడు కూడా ఎవరూ నమ్మని పరిస్థితికి దారితీస్తుంది. అందువల్ల ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండటం, ఇతరుల నమ్మకాన్ని గౌరవించడం చాలా ముఖ్యం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.